నారాయణ మెడికల్ కళాశాల సిబ్బంది వినూత్న ప్రయోగం. 108 సేవలను మించేలా నారాయణ హెల్త్ వీల్స్ వాహనం. సిబ్బందిని అభినందించిన మంత్రి నారాయణ. ప్రభుత్వం పేదల కొరకు ఏర్పాటు చేసిన ఎమర్జెన్సీ సేవలలో 108 వాహనం ఒకటి. కానీ ఈ వాహనంలో ఫస్ట్ ఎయిడ్ అంటే ప్రథమ చికిత్స మాత్రమే అందించి దగ్గరలో ఉన్న ఆసుపత్రికి క్షతగాత్రులను తరలిస్తారు. కానీ ఇందుకు భిన్నంగా ప్రజలకు అత్యున్నత నాణ్యమైన సేవలు అందేలా నారాయణ మెడికల్ కళాశాల విద్యార్థులు, సిబ్బంది నారాయణ హెల్త్ వీల్స్ పేరుతో వాహనాన్ని రూపొందించారు. ఈ వాహనాన్ని మంత్రి పొంగూరు నారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో ప్రజలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారని, అందువల్ల చిన్న ఆరోగ్య సమస్యలు పెద్దవిగా మారుతున్నాయి. వీటిని అరికట్టేందుకు నారాయణ మెడికల్ కళాశాల సిబ్బంది వినూత్నంగా ఆలోచించి ఈ వాహనంలో తక్షణం పరిష్కరించే సమస్యలతో పాటు scanning, MRI scanning, X-ray, pharmacy వంటి అత్యాధునిక పరికరాలతో పాటు సిబ్బంది అందుబాటులో ఉండి ప్రజలకు డివిజన్లోని సిటీస్తో పాటు గ్రామాలలో వాహనం ద్వారా సేవలు అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా డెంటల్కు సంబంధించిన సేవలు కూడా ఈ వాహనంలో అందిస్తున్నారని అన్నారు. అక్కడ పరిష్కారం కాని సమస్యలను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తారన్నారు. ఈ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నారాయణ మెడికల్ కళాశాల సిబ్బందిని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో నారాయణ కళాశాల సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.